అసలు unconditional love అంటే ఏంటో తెలుసా మీకు? ఏ కండిషన్స్ లేకుండా, ఏ స్వార్థం లేకుండా, ఏం ఆశించకుండా, ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా, ఇంపర్ఫెక్ట్ అయినా సరే వాళ్ళని వాళ్ళలా love చేయటం, ఫ్రీడమ్ ఇవ్వటం. అంతేగా నువ్వు అది చేయకు, ఇది చేయకు, నువ్వు ఇలా ఉండు అలా ఉండు, ఏంటిది? లవ్వా డిమాండా? లేదంటే ఆధిపత్యం చలాయించటమా? లేదంటే అధికారం చూపించటమా? ఆర్డినరీగా మనుషులు వాళ్ళ కండిషన్స్ ఫుల్ఫిల్ అయితేనే love చేస్తారు. అంటే ఏం చెప్తారంటే, నువ్వు ఇలా ఉండాలి, ఇదే చేయాలి, అప్పుడే ప్రేమిస్తా అంటారు. ఒక తల్లి ఏమో బిడ్డకి నువ్వు ఇలా బిహేవ్ చేస్తేనే ప్రేమిస్తా, భార్య ఏమో భర్తతో నువ్వు ఈ విధంగా ఉంటేనే ప్రేమిస్తా అంటారు. అంటే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కండిషన్స్ క్రియేట్ చేసుకుంటుండ్రు. అందుకే love డిసపేర్ అయిపోద్ది. మొదట్లో ఇద్దరికి బాగుంటుందేమో, తర్వాత చెడ్డ చిరాగ్గా సఫికేషన్గా ఉంటుంది. love అనేది ఇన్ఫినిట్ స్కై లాంటిది. మీరు దాన్ని నేరో స్పేస్లో ఫోర్స్ చేయలేరు, కండిషన్ చేయలేరు, లిమిటేషన్ అంతకన్నా చేయలేరు. మీరు ప్రేమలో పడినప్పుడు ప్రతి ఒక్కటి అందంగానే ఉంటాయి, అందంగానే కనపడతాయి కూడా. ఎందుకంటే ఆ మూమెంట్స్లో ఏ కండిషన్స్ బెటరు. ఇద్దరు అన్కండిషనల్గానే దగ్గరగా మూవ్ అవుతారు. వన్స్ మీరు దగ్గరగా మూవ్ అయ్యి సెటిల్డ్ అయ్యి ఇద్దరినిద్దరు గ్రాంటెడ్గా తీసుకుంటారు. Then అప్పుడు కండిషన్స్ ఇంపోజ్ చేసుకుంటారు. నువ్వు ఇలానే ఉండాలి, నువ్వు ఈ విధంగానే బిహేవ్ చేయాలి, అప్పుడే నేను love చేస్తాను కండిషన్స్ పెడతారు. అంటే కూరగాయలు బేరాలు అన్నట్టు ప్రేమలో ఇలా ఉండు అలా ఉండు, ఇది చేయకు అది చేయకు, కానీ బేరాలు ఆడుతున్నట్టు ఉంటుంది. మొత్తం మీ స్వార్థం కోసం love చేస్తారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, అమ్మాయి పుట్టినప్పటి నుంచి సెల్ఫ్ సెంటర్డ్ కాబట్టి జలసీ, పొసెసివ్నెస్ నార్మల్గానే ఉంటాయి. కానీ అబ్బాయి అలా కాదు, ఈగోయిస్టిక్. జలసీ పొసెసివ్నెస్ అంటే ఏమి ఉండదు, వాడిది డైరెక్ట్ అనుమానమే, because of ego. ఇప్పుడు మీకు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఒక అబ్బాయి పాస్ట్ని అమ్మాయి ఒప్పుకుంటుంది, కానీ ఒక అమ్మాయి పాస్ట్ని అబ్బాయి ఒప్పుకుంటాడేమో కానీ తర్వాత అనుమానం స్టార్ట్ అయ్యిద్ది. అబ్బాయి ఒకళ్ళిద్దరిని love చేసినా సరే అమ్మాయి ఒప్పుకుంటుంది, ఎంతో ప్రేమను ఇవ్వగలదు. కానీ అబ్బాయి అబ్బే వాడి ఇగో ఒప్పుకోదు పాపం. ఒకటి చెప్తా చూడు, అమ్మాయి అటాచ్మెంట్కి పెట్టుకున్న పేరు ప్రేమ, అబ్బాయి అనుమానానికి పెట్టుకున్న పేరు ప్రేమ. కావాలంటే గమనించండి, అబ్బాయి అమ్మాయిపై అనుమాన పడతాడు. అడిగితే అది అనుమానం కాదు బంగారం, అది నీపై ప్రేమ అంటాడు. నువ్వే అర్థం చేసుకోవట్లే, అది ప్రేమ అని సొల్లు దింగుతాడు. ఆ పిల్లేమో అమ్మో మా వాడికి నేనంటే ఎంత ప్రేమ అని మురిసిపోద్ది. ఆ మురిపం కాస్త చివర్లో ఏడిపోయిద్ది. అండ్ ఇంకోటి, మొదట్లో అమ్మాయి ఏడిస్తే ఎంత ముద్దుగా ఉన్నావో చూడు, నువ్వు ఏడిస్తే బాగుంటుంది బంగారం అంటాడు. కొన్నాళ్ళకి ఏడవక ప్రతిదానికి చెడ్డ చిరాకు నాకు నువ్వు ఏడిస్తే అంటాడు.
ఇంకెలా అంటే అబ్బాయి పాస్ట్ని అమ్మాయికి చెప్తే ఆ అమ్మాయిని అంత ప్రేమించాడంటే నన్ను ఎంత ప్రేమిస్తాడు అని అనుకుంటుంది. అదే అమ్మాయి పాస్ట్ని అబ్బాయికి చెప్తే నాతో ఇంత క్లోజ్గా ఉందంటే వాడితో ఇంకెంత క్లోజ్గా ఉందా అని థింక్ చేస్తాడు. ఇలాగ ఇక్కడ ప్రేమలు ఎలా ఉన్నాయంటే నమ్మటం, ప్రేమించటం, ఊహల్లో ఇమాజినేషన్లో విహరించటం, మోసానికి గురి కావటం, చివరి ఆఖరిన మోసం చేశారని ఏడవటం. ఒకటి చెప్తా చూడు, రిలేషన్షిప్లో మోస్ట్ సఫికేషన్గా ఫ్రీడమ్ లేకుండా మిజరీ తప్ప ఏం లేదు, ఆనందం అనేది ఏం లేదు, ఎనీ టైం గొడవలు, రచ్చ, అనుమానం, అన్నీ మిస్అండర్స్టాండింగ్స్ జరుగుతాయి. మోస్ట్ పెయిన్ఫుల్గా తయారైందంటే గుర్తుపెట్టుకో, ఆ రిలేషన్షిప్ వర్క్ అవ్వదు. మరి వదిలేస్తే బాధ అవుతుంది, మోసం చేసినట్టు కదా అంటారు. ఇదిగో ఇక్కడ ఎవరు ఎవరిని మోసం చేయరు, జస్ట్ మీ ఈగో హర్ట్ అయ్యిద్ది అంతే. మనం మన ఈగో వల్లనే హర్ట్ అవుతాం. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. నరకంలో ఉన్న జీవితాన్ని దాని నుంచి బయటపడతావా, లేదంటే నరకంలోనే ఉంటావా? ఆబ్వియస్గా దాని నుంచి బయటకు వస్తాం. లేదు నేను ప్రేమించా కాబట్టి వాడు ఎంత సైకో అయినా, అది ఎంత నార్సిస్ట్ అయినా, ఎంత టార్చర్గా ఉన్నా, ఎన్ని ఎదో పనులు చేసినా, ఎన్ని తప్పులు చేసినా భరిస్తా అంటే నీకు ఒకటి చెప్తా. ఒక సైకో కిల్లర్ అందరినీ చంపేస్తుండు. వాని కన్న తల్లిదండ్రులు ఏం చేస్తాం, కొడుకు ఎంత ఎదవైనా ఎంత సైకో అయినా మేము కని పెంచాం కాబట్టి భరించాలి అంటారా, లేదంటే మక్కలు ఇరక దాన్ని జైల్లో పడేస్తారా? వదిలేస్తే మొదట్లో బాధ అవ్వచ్చు, కానీ అది టెంపరీ మాత్రమే. టెంపరీగా బాధపడతావా, లేదంటే జీవితం మొత్తం నరకాన్ని క్రియేట్ చేసుకుంటావా? ఆ చేసుకుంటా అంటే మీ ఇష్టం, నాది పోయేదేముంది. జీవితంలో బాధలు ఉండొచ్చు, కానీ జీవితాన్ని బాధలమయంగా మార్చుకోకూడదు. జీవితంలో పెయిన్ఫుల్ మూమెంట్స్ ఉండొచ్చు, కానీ జీవితాన్ని పెయిన్ఫుల్గా మార్చుకోకూడదు. మీరు ప్రేమ అనుకుంటారు, కానీ అది మధ్యలోనే ఎగిరిపోయింది, మిగిలింది అటాచ్మెంట్ మాత్రమే. మీరు ఆ అటాచ్మెంట్నే ప్రేమ అనుకుంటారు, కానీ అటాచ్మెంట్ ప్రేమ కాదు. Ending of attachment is the beginning of love.